రాష్ట్ర ఆదాయం పెంచేందుకు అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో పనిచేయాలని cm revanth reddy సూచించారు. హైదరాబాద్ సహా రాష్ట్రంలో అన్ని చోట్ల భూములు, స్థిరాస్తుల రేట్లు భారీగా పెరిగాయని, కానీ అదే స్థాయిలో రెవెన్యూ రాబడుల్లో రిజిస్ట్రేషన్లు, స్టాంపుల ద్వారా వచ్చే ఆదాయం మాత్రం పెరగలేదని ఆయన అన్నారు. చాలా చోట్ల భూముల మార్కెట్ విలువకు వాస్తవ క్రయ విక్రయ రేట్లకు పొంతన లేకపోవడం ప్రధాన కారణమని అభిప్రాయపడ్డారు. వాణిజ్య పన్నులు, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, ఎక్సైజ్, మైనింగ్ విభాగాల ఉన్నతాధికారులతో సీఎం సమావేశమయ్యారు. పన్నుల ఎగువేత లేకుండా కఠిన చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. వార్షిక లక్ష్యానికి అనుగుణంగా ఆదాయం పెరిగేందుకు అధికారులు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లాలన్నారు. శాఖపరమైన లొసుగులు లేకుండా కట్టదిట్టంగా వ్యవహరించాలని సూచించారు సీఎం రేవంత్. గత ఏడాది వచ్చిన ఆదాయం ఆశాజనకంగా లేదని, ఇకపై ప్రతి నెల ఆదాయ పెంపును సమీక్షించుకోవాలన్నారు. బడ్జెట్లో పొందుపరిచిన వార్షిక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఏ నెలకు ఆ నెల తగిన మేరకు రాబడి సాధించాలని పేర్కొన్నారు. ప్రధానంగా రాష్ట్రానికి రాబడి చేపట్టే జీఎస్టీ ఎగువేత ఉండకూడదన్నారు. జీఎస్టీ ఆదాయం పెంచేందుకు పక్కాగా క్షేత్రస్థాయి తనిఖీలు, పరిశీలనలు చేయాలన్న ఆయన ఎగువేతదారులకు ఎంతటి వారైనా ఉపేక్షించవద్దని ఆదేశించారు. నిక్కొచ్చిగా పన్ను వసూలు చేయాల్సిందే అని తేల్చి చెప్పారు cm revanth reddy. గత ఆర్థిక సంవత్సరంలో ఎన్నికల సీజన్లో మద్యం అమ్మకాలు, విక్రయాలు ఎక్కువగా జరిగినా లక్ష్యానికి అనుగుణంగా ఆదాయం పెరగకపోవడానికి కారణాలపై cm revanth reddy ఆరా తీశారు. వాణిజ్య శాఖలో ఇంతకాలం జరిగిన పొరపాట్లు పునరావృతం కావద్దన్నారు. జీఎస్టీ రిటర్న్ పేరిట వెలుగులోకి వస్తున్న అవినీతి అక్రమాలకు తావి తీయొద్దని సూచించారు. అక్రమంగా మద్యం రవాణా, పన్ను ఎగవేత లేకుండా కట్టదిట్టంగా చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. సామాన్యులకు, చిన్న చిన్న నిర్మాణాలకు ఇసుక కొరత రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇసుక ద్వారా వచ్చే ఆదాయం పెరగాలంటే అక్రమ రవాణాను, లీకేజీలను ఎక్కడికక్కడ అరికట్టాలని సీఎం తెలిపారు.
గత ప్రభుత్వం 2021లో భూముల విలువను, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచిందన్నారు రేవంత్. ఇప్పటికీ చాలా చోట్ల భూముల మార్కెట్ విలువకు, క్రయ విక్రయ ధరలకు మధ్య భారీ తేడా ఉందన్నారు. నిబంధనల ప్రకారం ఏడాదికోసారి మార్కెట్ విలువను సవరించాలి. ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ఎక్కడికక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ధరలను సవరించాలి, వ్యవసాయ భూములు, ఖాళీ స్థలాలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లు వేటికి ఎంత సవరించాలనేది శాస్త్రీయంగా నిర్ధారించాలని పేర్కొన్నారు. రిజిస్ట్రేషన్ స్టాంపుల విభాగం వారు నిబంధనలను పక్కాగా పాటించాలని, రాష్ట్ర రాబడి పెంపుతో పాటు స్థిరాస్తి నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించేందుకు వీలుగా భూముల మార్కెట్ ధరలు సవరణ జరగాలన్నారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే స్టాంప్ డ్యూటీ ఎంత మేరకు ఉంది, దాన్ని తగ్గించాలా పెంచాలా అనేది కూడా అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.